Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? రేపైతే హనుమాన్ జయంతి అండి. హనుమాన్ జయంతి రోజు ఇలాగ మనము ఏంటంటే ఆంజనేయ స్వామికి ఇలాగ కానీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకి ఎటువంటి కష్టం ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, అలాగే పెళ్ళి కాని వాళ్ళైనా సరే రేపు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అలాగే ఇంట్లో కూడా పూజ చేసుకుంటారని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఏంటంటే సంతాన సమస్యలు ఉన్నా, ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు కూడా ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అయితే రేపైతే శనివారం కదా, మంగళవారం కూడా ఆంజనేయ స్వామి రోజు కదండి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు మంగళవారం. అలాగే రేపు శనివారం కూడా చాలా మంచిదండి. అలాగే ఇప్పుడైతే వైశాఖ మాసం కదా, వైశాఖ మాసంలోని ఇలాగా హనుమాన్ జయంతి ఇలా జూన్ ఫస్ట్ రోజు అయితే మనకు పడింది కదా. అలాంటప్పుడు మనము ఏంటంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన సింధూరం అండి. సింధూరంతో పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అలాగే అక్షింతలు కూడా సింధూరంతో కలుపుకొని మనం ఆంజనేయ స్వామి బొట్టు ఉంటుంది కదా, అదే సింధూరం ఆ కలర్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, ఆ సింధూరం అయితే తెచ్చుకోవాలండి. తెచ్చుకొని అక్షింతలు కూడా ఆ సింధూరంతో కలుపుకొని రేపైతే ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే వైశాఖ మాసంలో వచ్చి వస్తుంది కదా ఎప్పుడు హనుమాన్ జయంతి. అలాగే హనుమంతుడికి మనము మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఎటువంటి అప్పులున్నా, ఆర్థిక సమస్యలున్నా, అలాగే ఏవైనా బా రుణ బాధలు ఉన్నా సరే రేపైతే మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే అవన్నీ తీరుతాయండి. అలాగే పిల్లలతో కూడా ఇలా పూజ అనేది చేస్తే చాలా మంచిది. అలాగే ఏంటంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులండి. ఆ తమలపాకులు కూడా మాలలాగా చేసి అయితే పదకొండు కానీ లేదా ఇరవై ఏడు కానీ యాభై ఒకటి కానీ నూట ఒకటి కానీ ఇలా తెచ్చి అయితే గుడికైనా పట్టుకొని వెళ్ళి మాలలా చేసి చేసి ఆ స్వామివారికి వేస్తే చాలా మంచిదండి. ఆంజనేయ స్వామికి అయితే ఇలాగా ఆ ఇంట్లోనైనా సరే, లేకపోతే రేపు మనం పూజ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు పదకొండు తమలపాకులైనా సరే వేసి మాల మాలలా కట్టి తమలపాకుల్ని ఇలా వేసామంటే, దండ చేసి ఇలా వేసామంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకు అప్పుల సమస్యలు ఉంటే తీరుతాయండి. ఇలాగ మన తమలపాకులు మాల అనేది వేస్తే మనకి అప్పు సమస్య ఉంటే చాలా వేరంగా తీరుతుందండి. అలాగే ఆ దండ పైన శ్రీరామ అని మనం ఆ సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరంతో శ్రీరామ అని రాసి కనీసం పదకొండు అలాగా మాల వేయడానికి మన ఇంట్లో వీలు కాకపోయినా సరే ఒక మూడైనా సరే తమలపాకులు తీసుకొని ఆ తమలపాకుల పైన సింధూరంతో శ్రీరామ అని రాయండి, చాలా మంచిది. మీకు ఎటువంటి కోరికలు ఉన్నా తీరుతాయండి. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన గారెల మాలండి. మాలలా కట్టి గారెలు కూడా వేస్తారు కదా, వేస్తే చాలా ఇష్టం అండి ఆంజనేయ స్వామికి అయితే. అలాగే గారెల మాల కూడా పెట్టినా మంచిదే, లేదంటే మాలలా కట్టుకోకపోయినా ప్రసాదం కింద అయినా సరే గారెలు పెట్టుకుంటే మంచిది. ఇంకా ఇంకొకటి ఏంటంటే అప్పాలండి. అప్పాలు కూడా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం అండి. అలాగే అప్పాలను కూడా ఇలాగ మాలలా కట్టి ఆంజనేయ స్వామికి కట్టి ఆంజనేయ స్వామి ఫోటోకి మాలలా కట్టి ఇలా వేస్తే చాలా మంచిదండి. ఈ మూడు కూడా చేస్తే రేపు చాలా మంచిది. అలాగే ఇంట్లో పూజ అనేది చేసుకొని గుడికి కూడా వెళ్తే చాలా మంచిదండి. రేపు చాలా శనివారంతో పడింది కాబట్టి చాలా మంచిదండి. అలాగే ఇక్కడ చూపించిన విధంగా తమలపాకు పైన శ్రీరామ అని రాసి కనీసం పదకొండు తమలపాకులు లేకపోయినా కనీసం మూడు తమలపాకుల పైన అయినా సరే శ్రీరామ అని ఆంజనేయ స్వామి వారి కుంకుమ ఉంటుంది కదా, అది తెచ్చి మనం ఇలా రాసి ఆ స్వామివారికి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.